ఆలోచించకుండా ఒక పని మీద ఫోకస్ చేసుకుంటే అదే పని చేసుకుంటే వెళ్ళిపోతారు. దాంట్లో వాళ్ళకి నిరాశ నిస్పృహలతో ఎందుకు బతుకుతున్నాం రా నాయన, ఎందుకున్నాం రా నాయన అనే నిరాశ నిస్పృహలతో కూడా కొంతమంది ఉండే అవకాశం ఉంటుంది, రెగ్యులర్గా అదే వేలో అదే వర్క్ చేస్తూ ఉన్నప్పుడు. కానీ ఎప్పుడైతే మనం ఇన్నోవేటివ్ థాట్, థింకింగ్ ఎబిలిటీ, క్రమశిక్షణ, ఫోకస్గా రెగ్యులర్గా ఎప్పుడైతే మనం అనుకున్న దాన్ని ప్రయత్నిస్తూ పోతామో, డిఫరెంట్గా ఎప్పుడైతే ఆలోచిస్తామో, ఎప్పుడైతే కొత్తదనంగా కొత్తగా ఎప్పుడైతే ప్రయత్నిస్తూ పోతామో అప్పుడు ఆటోమేటిక్గా మనం ప్రపంచాన్ని ప్రభావితం చేసే రేంజ్కి వెళ్ళొచ్చు. కాబట్టి నీలో ఉన్న శక్తి సామర్థ్యాలని, నీలో ఉన్న ఫోకస్ని, నీలో ఉన్న లక్ష్యాలని వెలికి తీసి వాటి కోసం ప్రయత్నించు. ఆటోమేటిక్గా నువ్వు ప్రభావితం చేసే గ్రూప్లోకి వెళ్తావు. ఫాలో అయ్యే గ్రూప్లో కన్నా ప్రభావితం చేసే గ్రూప్లోకి వెళ్తావు. కాబట్టి నువ్వు అది చేసి చూడు, దాని వాల్యూ ఏంటో నీకు తెలుస్తుంది అప్పుడు.